చూడండి, ఇక్కడ అన్నాలు ఛార్జింగ్ లైట్లతోనే ఇక్కడ పైన అంటే ఉంటారు. భోజనాలు కూడా ఇవి ఇవి ఆ- దీని మీద ఆధారపడి ఉంటారు అనమాట అన్నది. Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము ఒక గిరిజన ప్రాంతానికి అయితే వెళ్ళబోతున్నాము. అయితే ఈ గిరిజన ప్రాంతం ఎక్కడుందంటే మన్యం జిల్లా seethampeta మండలంలో ఉంటుంది. ఇది మొత్తం హిల్ ఏరియా అనమాట. కొండపైకి వెళ్ళాలి. అయితే అక్కడికి రోడ్డు కూడా లేదు, రోడ్డు సదుపాయాలు కూడా లేవు. వాళ్ళు వేసుకున్న అంటే వాళ్ళు నిర్మించుకున్న రోడ్డు ఏదైతే ఉందో మట్టి రోడ్డు, దాని గుండానే మేము ఆ, రావడం జరిగింది. సగం దాకా అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళాలంట. ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం ఉంది. చూడండి ఎంత పైకి వచ్చామంటే చూడండి, లో- లోయలు ఉన్నాయి, కొండలు ఉన్నాయి. ఆల్మోస్ట్ కొండ చివరికి వచ్చాము, కానీ ఇంకా పైకి వెళ్ళాలంట ఆ కొండ పైకి. అయితే ఈ గ్రామం ఏ- ఏదంటే గూడంగి అనే విలేజ్కి విద్యుత్ కాంతులు లేవు. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు అడిగి తెలుసుకుందాం. అక్కడ పరిస్థితి ఏంటి, ఆర్థిక స్థితిగతులు ఏంటి, గిరిజనులు ఎలా నివసిస్తారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే అక్కడికి వెళ్ళాక మనము తెలుసుకుందాం. అయితే ఈ తెలుసుకునే ముందు మీరు నా వీడియోని పూర్తిగా చూడండి చివరి వరకు, చాలా బాగుంటుంది. ఎందుకంటే మొత్తం కొండ ఏరియా కాబట్టి రోడ్డు కూడా లేదు. ఇలాంటి విలేజ్ మీరు చూసి ఉండకపోవచ్చు ఈ రోజుల్లో కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నీ డెవలప్ అయ్యే రోడ్లు అయ్యాయి, కానీ ఈ విలేజ్ మాత్రం ఇంతవరకు రోడ్ లేదు. ఈ గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మారుమూల ప్రాంతాలు ఇవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మనం అనుకున్న విలేజ్కి అయితే ఇది రోడ్డు పరిస్థితి చూడండి. మట్టి రోడ్డు మొత్తం పైకి. ఆ పైకి మనం వెళ్ళి చూద్దాం విలేజ్ ఎలా ఉందనేది.
చూడండి ఎలా ఉందో రోడ్డు, మొత్తం మట్టి రోడే. మట్టి రోడ్ అంటే వాళ్ళు నిర్మించుకున్నారు ఇది. కొండ పైకి అయితే వచ్చాము. ఇంకా పైకి చూడండి, ఇలా నడుచుకుంటే వెళ్ళాలి ఆ ఊరు దగ్గరికి వరకు. చాలా దూరం అండి అక్కడ నుంచి రావడానికి. మేమైతే అలసిపోయాం బాగా వచ్చే దారిలో అయితే. కొండపై నుంచి అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది, మరో అరకులాగే అనిపిస్తుంది. పైకి చూడండి, రా- మట్టి రోడ్డు మొత్తం ఆ మట్టి రోడ్డు నుంచి వచ్చాము. చూడండి లొకేషన్ ఎంత బాగుందో చూడండి. అక్కడ ఎక్కడో ఒక ఊరు ఉంది, ఆ ఊరికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం అనుకున్నాము, కానీ అవ్వలేదు. మేమైతే అలా కూర్చున్నాము ఇక్కడ, అలసిపోయాం కదా బాగా. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. మొత్తం చీపుర్లు చీపుర్లే ఉన్నాయి ఈ ఏరియా మొత్తం ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా అదే పండిస్తారేమో అనుకుంటాను.
ఇకపోతే మనం అనుకున్న విలేజ్కి అయితే మనం వచ్చేసాము. ఆ విలేజ్కి వెళ్ళే ముందు కూడా చూడండి, ఇలా దారి గుండా వెళ్ళాలి. ఇలాగ చిన్న చిన్న మెట్లు అయితే ఉన్నాయి, వాళ్ళు నిర్మించుకున్న మెట్లు. అలా నడుచుకుంటే పైకి వెళ్ళాలి. పైకి బళ్ళు గట్రా ఏమి వెళ్ళవు, ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళాలి. మేమైతే బాగా అలసిపోయాము. మా కెమెరామ్యాన్ కూడా బాగా అలసిపోయాడు. ఇంకా ఊరికైతే వచ్చేసాము. ఉన్నారో లేరో కూడా మనకు తెలియదు. మధ్యాహ్నం పన్నెండు టైం అయింది కాబట్టి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకసారి వెళ్దాం మా ఊరి దగ్గరికి. మేమైతే బాగా అలసిపోయాము కొండపైకి వచ్చేసరికి. చూడండి, ఇదే ఆ విలేజ్ అండి. చూడండి, ఇదే గూడంగి విలేజ్. ఎవరు లేరనుకుంటా ఊర్లో అందరూ ఎక్కడికి వెళ్ళినట్టున్నారు. చివరిగా అయితే మనం అనుకున్న ఊరికైతే వచ్చేసాము. చూడండి విలేజ్ ఎలాగుందో, మొత్తం మట్టి గోడలు, రేకులు ఉన్నాయి. చూడండి, పురాతన హౌస్లో ఉన్నాయి తలుపులు కానీ ఇవి కానీ. చూడండి, ఇక్కడ ఈ ఊర్లోకి సంబంధించి ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఈ విలేజ్లో పరిస్థితి ఏంటి, ఏంటి హౌస్ ఎలా ఉన్నాయి, ఎలా ఎలా నివసిస్తారు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం వీళ్ళ దగ్గరికి వెళ్ళి.
అది మీ ఇల్లు అన్నది.
ఆ, అది మా ఇల్లు.
ఒకసారి అలా వెళ్దాం పైకి అన్న ఇల్లు చూద్దాం.
అంటే జాల ఇస్తారనేసి మొత్తం.
మొన్న తిత్లీ తుఫానికి మొత్తం ఈ రేకులు మొత్తం పడిసానాయి, ఆ మట్టి గోడలు మొత్తం పడిసానాయి.
ఆ, మరి రేపులో అయిపోయింది. అయిపోయింది.
అసలు ఎక్కువ హైట్ కదా కాబట్టి, ఎక్కువ ఇల్లు కాబట్టి అంటే హైట్ ఎక్కువ కాబట్టి మనకి ఇక్కడ గాలి ఎక్కువ ఉంటదన్న. ఓకే, పవర్ లేదు. రాత్రి పూట అయితే ఎలాగన్న భోజనాలు? రాత్రిపూట భో
భోజనాలు కరెక్ట్ టైం చూసుకొని తినేయడమే. ఛార్జింగ్ లైట్
అన్నయ్య అన్న ఇల్లు చూద్దాం రండి. అన్న ఏ విధంగా జీవిస్తాడు హౌస్ అనేది.
ఇదిగో దీంతోనే తొందరగా వచ్చిన లైట్. అప్పట్లో పిల్లలు ఇచ్చేవారు కదా.
ఇక్కడ చూడండి, పవర్ సప్లై అయితే లేదు ఇక్కడ పై కొండపైన కాబట్టి. చూడండి, ఇక్కడ అన్నాలు ఛార్జింగ్ లైట్లతోనే ఇక్కడ పైన అంటే ఉంటారు. భోజనాలు కూడా ఇవి ఇవి దీని మీద ఆధారపడి ఉంటారు అనమాట అన్నది. అన్న హౌస్. అన్న ఏం పేరు అన్న?
తిరుపతి సవర తిరుపతి.
తిరుపతిరావు, సర్ సవర్ తిరుపతిరావు అన్న పేరు. ఇది డూడంగి, డూడంగి కదన్న, గుడింగి, గుడింగి విలేజ్.
గుడింగ్ గుడింగి గుడింగి
ప్రస్తుతానికైతే ఊర్లో ఎవరు లేరు, ఎందుకంటే అందరు ఇక్కడ పోడు వ్యవసాయం కాబట్టి ఆ చీపుర్లు ఇవన్నీ నరకడానికి వెళ్తారు.
పనులు, కోడి వ్యవసాయం పనులు.
చీపుర్లు ఇవి పసుపులు ఇవి తవ్వడానికి ప్రధానంగా వాళ్ళ జీవనాధారం ఇక్కడ అదే అను కాబట్టి దాని మీద ఆధారపడతారు కాబట్టి వాటి మీద ఎక్కువ. ఇది ఛార్జింగ్ లైట్. ఇది ఛార్జింగ్ అంటే సోలార్ అనమాట.
ఛార్జింగ్ సిన్ని సోలర్, సిన్ని సోలర్ అప్పుడు ఇచ్చేవారు.
సోలార్. అప్పుడు అప్పట్లో స్కూల్ పిల్లలకి టీడీపీ టైంలోన ఇచ్చేటువంటి ఈ లైట్లు ఇవి.
చంద్రబాబు నాయుడు పి- పిల్లలు ఇచ్చిన లైట్
ఇప్పటి వరకు అన్న భద్రంగా దాచిపెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ విద్యు విద్యుత్ కాంతులు అనేవి ఇక్కడ లేవు కాబట్టి, అవి వెలుగు లేదు కాబట్టి దీని మీద ఆధారపడుతుంటారు. అన్న అన్న చూపించి, అన్న పేరు ఏం పేరు అన్న?
కోసం.
గోసన్న ఊయిక ఊయిక గోసన్న. ఇక్కడ ఎప్పటి నుంచి అన్న నివసిస్తుండ్రు ఈ విలేజ్ లో? అంటే మన తల్లిదండ్రులు కానీ మన తాతలు కానీ
చాలా అంటే అప్పట్లో తా తా
మా తండ్రి తండ్రి అప్పటి నుంచి
అప్పటి నుంచి నక్సలిజం ఉన్నప్పటి నుంచి ఇక్కడే.
తాతల నుంచి, ఆ నక్సలిజం ఉన్నప్పటి నుంచి.
అప్పటి నుంచి.
చూడండి, ఈ రోజు కూడా కరెంటు వెలుగులు లేవు, అలాగే రోడ్డు సదుపాయాలు లేవు. కానీ అప్పుడు తాతల నుంచి కూడా ఇక్కడ, అంటే నక్సలిజం ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ జీవిస్తున్నారంట. అప్పటి నుండి ఇక్కడ జీవిస్తున్నప్పుడు ఎలా ఉన్నారనేది పరిస్థితి మనము ఊహించుకోవాలి. ఎందుకంటే ఈ రోజు కూడా ఇలా ఉందంటే పరిస్థితి ఆ రోజు ఇంకెలా ఉందో. మొత్తం పురిపాక, పురిపాకలతో చల్లగా ఉంటది, బాగానే ఉంటది. ఒకసారి అన్న చూద్దాం రెండు హౌస్. చూడండి, పవర్ లేదు, వేయట్లేదు ఇక్కడ అన్న హౌస్ ఇది. అన్న ఇక్కడే ఉంటారు వాళ్ళు.
ఇదే లైట్, ఇదే ఛార్జింగ్. కరెంట్ వచ్చింది అనుకో, దీంతో ఛార్జింగ్.
ఓకే, ఇది సోలార్ అండి, అప్పుడు ఇచ్చింది సోలార్ లైట్ ఇది.
సోలార్
ఇది మొత్తం చూడండి, ఇలా పెడితే ఛార్జింగ్ అయిపోద్ది. మీకు తెలిసింది కదా, సోలార్ పైన ఉంది, పైన ఆటోమేటిక్ గా చిన్నది పెట్టారు అనమాట ఇది.
ఛార్జింగ్ అయిపోయింది. చిన్నది
ఓకే అన్న.
మేడం గారు ఇప్పుడే వచ్చారు, కూర్చోండి.
ఆ, ఆ.
అయితే కూర్చోతే మేడం గారు మేమైతే చేయలేము, ఎందుకంటే అవగాహన లేదు దాని పని. అయితే ఒకసారి కాంట్రాక్ట్ పట్టుకొని చేస్తే బాగుంటుంది మేడము అనేసి అంటే, సరే బాబు చేస్తుంది అనేసి మేడం గారు కూడా చెప్పారు.
అవునవును. ఉమ్, ఉహు. ఓకే ఓకే ఏఈ మేడం కూడా హామీ ఇచ్చారంట, కరెంట్ స్తంభాలు వేస్తామని. వేస్తే మంచిది అనుకుంటున్నాం. ఎందుకంటే చాలా మంది అనుకోవచ్చు ఎంత హైట్ లో ఎందుకు ఉండడము, కిందకి దిగిపోవచ్చు కదా అంటే.
అది పోవచ్చు
ఎట్లా దిగిపోతారు చెప్పండి? అక్కడ భూమి కొనుక్కోవాలి, అక్కడ భూమి కొనుక్కోవాలి, నివసించాలి, అక్కడ భూమి కొనాలి.
అంటే అన్ని జీవనాధారం.
ఎందుకంటే ఈ రోజులు ఎవరు ఫ్రీ ఇవ్వట్లేదు. అలాగే ఇక్కడ ప్రధానంగా వీళ్ళు జీవనాధారం ఇక్కడే కాబట్టి కిందకు వచ్చైనా సరే వాళ్ళు జీవించలేని పరిస్థితి అనమాట.
ఓ
ఎందుకంటే అక్కడ వీళ్ళకంటూ ప్లేస్ అంటే ఏం లేదు. సో ఇక్కడే వాళ్ళు ఉండి జీవనాధారం సాగించాలి కాబట్టి వీలైనంతగా ప్రభుత్వాలు ఏవో చొరవ తీసుకొని వీళ్ళకి విద్యుత్ కాంతులు అందిస్తే చాలు అంటున్నారు అనమాట. అంటే విద్యుత్ ఏం లేదు కాబట్టి ఆల్రెడీ రోడ్ సగం వరకు అయ్యింది. ఒక ఎనిమిది వందల మీటర్లు అయితే ఇంకా ఉంది రోడ్ వేయడానికి. ఆ రోడ్ వేసేస్తే మాత్రం వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతామంటున్నారు. ఇంకొకటి ఫస్ట్ ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే ఆ స్తంభాలు శాంక్షన్ చేసి వీళ్ళకి కరెంట్ సదుపాయం కల్పిస్తే చాలు అంటున్నారు అనమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి అనుకుంటే ఇక్కడ పవర్ లేదు. ప్రతి ఇళ్ళ దగ్గర అప్పుడు ఇచ్చినటువంటి చిన్న సోలార్ సోలార్ లైట్లే కదా,
సోలార్
సోలార్
సోలార్ లైట్లతోనే జీవిస్తున్నారు అనమాట.
సోలార్ ప్రతి ఇంటికి సోలార్.
ఇక్కడ లైట్. ఇక్కడ భోజనాలు ఏంటంటే సమయం అయ్యేసరికి భోజనం చేసేస్తారు, ఇంకా చీకటి పడకుండానే భోజనాలు అయిపోతాయి.
చీకటి పడకుండా భోజనం చేసేయాలి.
ఎందుకంటే చీకటి పడిపోతే మరి అవ్వదు కదన్న.
మరి మరి కష్టం.
మాక్సిమం ఆరు ఆరు
ఆరు
ఆరు
గంటలకల్లా భోజనం చేస్తారు.
గంటలకే ఆరు గంటలే
గంటలకి ఆరు గంటలకి భోజనం చేసేయడం సరే.
ఆ ఈ విలేజ్ లో అందరికి చూపించే వాళ్ళం కాబట్టి అందరూ కొండ ప్రాంతం కాబట్టి ఈ టైంలో అందరు చీపుర్లు లేదంటే ఈ పసుపు ఇలాంటివి పనులకు వెళ్ళిపోయారు కాబట్టి ఈ టైంలో
భోజనం.
జనాలు అయితే ఉన్నారు, అందరూ ఉన్నాము కానీ జనాలు పనులు.
లేరు. ఈవినింగ్ వచ్చి ఉంటే అందరికి ఓ రోజు నైట్ వచ్చి ఇక్కడ ఉండిపోయి అందరితో సరదాగా గడిపి వెళ్ళిపోవాలి. అప్పుడే అందరు దొరుకుతారు మనకి.
అవునవును.
బాగుంటది. అయితే విలేజ్ అయితే చాలా బాగుంది, కొండపైన చాలా బాగుంది. కానీ కాకపోతే మనకి మైనస్ ఏంటంటే అదే పవర్ అనేది లేదు ఇక్కడ. కరెంటు విద్యుత్ రోడ్డు ఒకటి మనకి లేదు.
పవర్ రోడ్డు
చూసారు కదా, మొత్తం వచ్చే దారి మొత్తం మట్టి రోడ్డు. ఆ పవర్ ఒక్కటే, కరెంటు విద్యుత్ కాంతులు కొంచెం సదుపాయం కల్పిస్తే వచ్చే విధంగా బాగుంటదని వీళ్ళు కోరుకుంటున్నారు అనమాట. చూడండి ఒకసారి విలేజ్ ఇక్కడ చూపించినట్టు మొత్తం మట్టి గోడలు, మొత్తం మట్టి గోడలు. ఇంతకు ముందు ఉంది కానీ తిత్లీ తుఫానికి ఒకసారి
అంత మట్టి గోడలే.
తుఫాన్
పడిపోయిందంట. పడిపోయి మళ్ళీ ఇంకొకసారి నిర్మించుకున్నారు. ఇవన్నీ చూడొచ్చు. ఇది చూడండి, ఇది పసుపు. ఇది మొత్తం ఈ పసుపు కిందకి వెళ్ళి తీసుకెళ్ళి అమ్ముతారు అనమాట. ఇది మొత్తం చూడండి, పసుపు తవ్వడము ఇవన్నీ మీకు తెలిసిన విషయమే.
తీసుకెళ్ళడం కానీ దీనికి తేవడానికి తీసుకెళ్ళడానికి భయం వేస్తుంది. ఎలా తీసుకెళ్ళాలి
తీసుకెళ్ళడానికి ఇబ్బంది, బరువు ఎక్కువ పసుపు కూడా
ఇబ్బంది,
బరువు మళ్ళా
కదన్నా,
బరువే బరువు ఎక్కువ.
ఇబ్బంది.
బరువు ఎక్కువ ఉంటది పసుపు. ఇది పసుపు అండి చూడండి,
సపోజ్ నలభై కేజీలు మోయాలన్నా కష్టమే,
రోడ్డు బేగంగా
నలభై ఇరవై కేజీలు మోయాలన్నా కష్టమే, అంత వెయిట్ ఎక్కువ ఉంటది కదా పసుపు.
కష్టమే.
ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటంటే పసుపు అలాగే చీపుర్లు ఇక్కడ ప్రధానంగా పండిస్తాము. ఇక్కడ నుంచి కిందకి తీసుకెళ్ళడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే రోడ్డులు లేవు అనేసి అన్నారు. చూడండి ఊరైతే ఎలా ఉంది పైనుంచి లొకేషన్ అయితే మొత్తం మట్టి గోడలు అలాగే రేకిళ్ళు. కొన్నిసార్లు తుఫాన్లు వస్తే ఈ రేకులు కూడా ఎగిరిపోయి మట్టి గోడలు పడిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంతకుముందు తిత్లీ తుఫాను కూడా ఇదే జరిగిందని వాళ్ళు చెప్తున్నారు.
వచ్చింది కదా ఎండాకాలం అప్పుడు కట్టుకుంటారు, ఇవన్నీ కొట్టేసి కట్టుకుంటారు అన్నమాట.
అయితే ఇక్కడ మీ ఇంట్లో ఎవరు ఉంటారన్న ఇక్కడ?
మా ఆవిడ, నేను, మా బాబు.
ముగ్గురా? చదువుతున్నారు పిల్లలు?
పిల్లలు చదువుతున్నారు, కిందే ఉన్నారు.
కింద ఉన్నారా? ఓకే, చదివించన్న, చదివించడం మాత్రం మాపకి. మేము ఇక్కడ కొండ మీద ఉన్నాం కదని
చదువు చదువునారు కానీ ఏటి ఉద్యోగం లేదు.
అవునా?
వాళ్ళకి డిగ్రీ
చదివించాలన్న.
అవునులే, అవునవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగము ఉద్యోగం వస్తుందో రాదు పక్కన పెడితే మనకి నాలెడ్జ్ కావాలి. అందుకే చదువు అనేది నిజంగా ప్రత్యేకంగా మనము దాని గురించి దృష్టి సారించాలి.
నీరు ట్యాంకీ అక్కడ
ఇల్లు ఉండేది మరి అయిపోయింది.
ఏ ఏమన్నా ఇక్కడ ఆ తిత్లీ తుఫానికే
అంటే చిన్న బా చిన్న బాబు ఉండేది, పుట్టేసి ఒక ఎనిమిది తొమ్మిది నెలలు అయింది. సభ ఎత్తుకెళ్ళిపోతే అక్కడ ఒక ఇల్లు దగ్గర ఉండిపోయారు అనమాట.
యాభై బస్తాలు ఉండేది కాదు.
మేమైతే లేములే, వాళ్ళు అత వస్తుందని ఊహించాము కదా వర్షము.
ఓహో, అవునవును, ఆ టైం అవుద్దాం
ఆ నైట్ ఉండిపోయి తర్వాత తెల్ల దిగిపోదామంటే ఆ నైట్ అలా తుఫాను.
నైట్ అలాగే అయిపోయింది. ఓకే,
కానీ మనసులో ఏం కాలేదులే.
ఫోన్ సంతోషం మేడం, నైట్ కాలేదు. ఇది ఇప్పుడు అవుతుంది కదా హౌస్.
ఇప్పుడు అవుతుంది.
ఇక్కడ ఎవరున్నారు? స్లమ్ ఉంది కదా. మొత్తం ఈ రేకులు అప్పుడు ఇచ్చిన అందుకే ముక్క ముక్కలు అయిపోయినా ఉన్నా.
ఆ ముక్కు ముక్కు ఏం కారదులే.
వర్షం మస్తు కారిపోద్ది ఏటో. కారదా? కారపోతే పర్లేదు.
కానీ గాలి వచ్చింది అనుకో వెంటనే వెళ్ళిపోవడమే.
సాయంత్రం అయితే అందరూ ఉండడం బాగుంది మరి.
సాయంత్రం పిలిస్తే వస్తారు కానీ
దూరంలో ఉన్నారు.
వద్దులే మళ్ళీ పనులు ఇవన్నీ ఉండిపోయింది.
పైన ఉన్నారు.
అయితే అప్పుడు నక్సలిజం దీనికోసము దిగిపోవడం అయిపోయింది అసలు అయితే విపరీతంగా అనమాట.
అవును, ఎప్పటికో అవును ఉంటుంది మరి.
ఆలో ఆలోచి రావడము కిందనొచ్చి టార్చర్ పెట్టడం ఎలాగ, ఎందుకు భోజనాలు ఇస్తున్నారు ఇవన్నీ అవన్నీ ఎందుకు అనేసి కింద వచ్చి పోలీసులు మాకు టార్చర్ పెడుతున్నారు.
ఆహా, వాళ్ళు
ఆటోలో దిగిసాపోతే ఇలా టార్చర్, ఎందుకు ఆ బాధలను అక్కడ దిగడం అయింది.
అంటే
ఇప్పుడైతే లక్ష ఇప్పుడు లేరు మన ఏరియా, అంతరించిపోయింది.
ఇప్పుడైతే లేరు లేరు అరిసి
అక్కడ మూడు ఎకరాలు తీసుకున్నారు.
ఎవరు మన మన వాళ్ళు తీసుకున్నారు, కొనుక్కున్నారు అక్కడ.
అక్కడ అదే ఆ చుట్టే ఉండడం అవుతుంది. కొన్నారు
కొనుక్కో కొనుక్కో మా
ఆ మూడు ఎకరాలు కొనుక్కొని అక్కడే మన వాళ్ళు.
మనోళ్ళు. అక్కడ నుంచి ఇటు అటు
అందరూ సెట్ అయిపోయామన్నమాట.
ఆహా, ఓకే ఓకే. ఏంటి వ్యవసాయం ఇప్పుడు ధాన్యం కానీ
ఏట్లేవు
ఏట్లేదు.
ఏటి లేదు,
అక్కడ నుంచే
ఆ గొడం బియ్యమే, గొడం బియ్యం పూతుకోలసే
గోడం బియ్యం. మరి బియ్యం ఎక్కడ మీకు గోడం బియ్యము? మీరు ఎక్కడికి వెళ్తారు?
పూటుకు
అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు.
మరేటైతే
ఈ seethampeta మండలం ఇదే చివరి ఊరు,
అక్కడ నుంచి ఇదే.
ఇదే శివర తుంబలి.
అక్కడ తుంబలి. ఈ ఊరికి వచ్చి వాళ్ళకి అడిగిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడైతే పవర్ సప్లై లేదు, విద్యుత్ కాంతులు లేవు అనమాట. రాత్రిపూట అయితే ఎర్లీగానే భోజనం చేసేస్తారు. రాత్రులు ఏవే జరిగిన చాలా ఇబ్బంది అంటున్నారు అనమాట, ఎందుకంటే పవర్ ఉండదు కాబట్టి. ఇంకా ఊరు నుంచి అయితే కిందకైతే దిగేసాము. ఊర్లో అందరిని అడిగేసాము, ఇంకా ఏంటి ఏంటి పరిస్థితులు అక్కడ ఎలా ఉన్నాయని మొత్తం అడిగేసాము. ఇంకా ఊరే దిగిపోయాము. ఊరైతే నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇంకా అక్కడ పవర్ లేదు కాబట్టి అదే నాకు బాధగా అనిపించింది. లొకేషన్ అయితే చాలా బాగుంది, నిజంగా చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ అయితే.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి అయితే నేను ట్రై చేస్తాను. అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు బూస్టింగ్ లాగా ఉంటుంది కాబట్టి మరిన్ని వీడియోలు చేయడానికి అయితే నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. జై హింద్.